గతంలో ఆస్ట్రియాకు చెందిన ఓ ప్రైవేట్ ప్లేన్ నలుగురు ప్రయాణికులతో జర్మనీ వెళ్తుండగా లాట్వియా తీరంలో క్రాష్ అయింది. అయితే అక్కడ దర్యాప్తు బృందం వాడిన ఓ పదం ఆసక్తికరంగా మారింది. పోలీసులు తమ దర్యాప్తులో ఏం రాశారంటే ఆ విమానాన్ని ghost flight అన్నారు. ఆ తర్వాత ఆ ఘటన తాలూకా విచారణ యథాప్రకారంగా జరిగిపోయింది. ఆ విషయాన్ని పక్కన పెడితే ghost flight అన్న పదం అందరినీ ఆకర్షించింది. నిజానికి ghost flight అంటే ఏమిటి? దయ్యాలున్న విమానమా? కానే కాదు. కొన్ని రూట్లలో ప్రయాణికులు దొరకనప్పుడు టికెట్లు అమ్ముడు పోకపోయినా విమానయాన సంస్థలు బుక్ చేసుకున్న ఒకరిద్దరు ప్రయాణికుల కోసమైనా ఫ్లైట్స్ ని రన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఖాళీగానైనా అవి తిరగాల్సి ఉంటుంది. అది అంతర్జాతీయంగా జరిగిన ఒప్పందం. లేదంటే పెద్ద ఎత్తున పెనాల్టీలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ ఖాళీ విమానంలో సిబ్బంది తప్ప ఒక్క మనిషి కూడా లేకున్నా విమానం ఖాళీగా ఎగురుతుంది. అలాంటి ఖాళీ సీట్లతో తిరిగే విమానాల్ని ghost flights అంటున్నారు. ఒక flight ఎగరాలంటే పైలట్ కు ఇతర సిబ్బందికి ఒప్పందం ప్రకారం సమయానికి జీతాలు ఇవ్వాలి, ఇంధనం కొనుగోలు చేయాలి, బోలెడంత ఖర్చు ఉంటుంది. మరి అలాంటి పరిస్థితుల్లో ప్రయాణికులు లేకుండా కొన్ని విమానాలు ఎలా ప్రయాణాలు సాగిస్తున్నాయి? అయితే ఈ పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఉంది. యూరోప్ లో అయితే ప్రతి నెల డజన్ల కొద్ది విమానాలు ఖాళీగా ఒక దేశం నుంచి మరో దేశానికి ప్రయాణిస్తుంటాయి. కొన్నిసార్లు వాటి సామర్థ్యంలో 10% టికెట్లు కూడా అమ్మకానికి నోచుకోవు. అంత పెద్ద విమానంలో అన్ని ఎంటీ సీట్లతో భయం గొల్పేలా ఉంటుంది. వాటిని ghost flights అంటున్నారు. గత కొన్నేళ్లుగా లాటిన్ అమెరికా లేదా కరీబియన్ ప్రాంతంలో ఇలాంటి ghost flights అనేకం ప్రయాణించినట్లు గణాంకాలు చెప్తున్నాయి. 4 ఏళ్ల క్రితం వచ్చిన కరోనా మహమ్మారి కారణంగా దేశాల మధ్య ప్రయాణాలపై నిబంధనలు పెరగడంతో ఈ ప్రాంతంలో ఈ సమస్య మరింత తీవ్రమైంది. చాలా విమానాశ్రయాలు తమ ఎయిర్పోర్ట్లలో టేక్ ఆఫ్, ల్యాండింగ్ స్లాట్లను మెయింటైన్ చేయాలంటే షెడ్యూల్ చేసిన విమానాల్లో 80% విమానాలను తిప్పాల్సి ఉంటుంది. 20% విమానాలకు క్యాన్సల్ మార్జిన్ ఉంటుంది. ఈ స్థాయిలో విమానాలు తిరగకపోతే సదరు విమానాశ్రయాలు మూతపడటం జరుగుతుంది. అందుకే అవి తమ స్లాట్లు రద్దు చేయకుండా మేనేజ్ చేయడానికి ఎయిర్లైన్ సంస్థలు ఖాళీగానైనా సరే విమానాలను నడపాల్సి ఉంటుంది. లేదంటే మరుసటి సంవత్సరం అవి ఆ విమానాశ్రయాల్లో బెస్ట్ కమర్షియల్ అవార్డ్స్ ను కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయాల్లో అన్ని విమానాల రష్ ను మేనేజ్ చేయడానికి ఓ వ్యవస్థ ఉంటుంది. అమెరికాకు చెందిన European Commission and Federal Aviation Administration ఏమంటుందంటే స్లాట్ వాడుకోండి లేదా వదులుకోండి అనే విషయాన్ని గుర్తు చేస్తుంది. తమ స్లాట్లపై చారిత్రకంగా వస్తున్న హక్కులను కాపాడుకోవడానికి ప్రముఖ ఎయిర్లైన్స్ సంస్థలు నష్టపోయినా సరే స్వచ్ఛందంగా ghost ఫ్లైట్లను నడిపిస్తుంటాయి. ghost ఫ్లైట్లలో టికెట్ అమ్మడం ఉండదు. ఇవి ప్రయాణికులను గాని సరుకులను గాని సరఫరా చేయవు. వీటి నుంచి ఎలాంటి ఆదాయం ఉండదు. ghost flights వల్ల ఎవరికి ప్రయోజనం ఉండదని, అది ఒక అనవసరమైన ఉపయోగపడని విధానం అని చాలా మంది అంటారు. దీనికి బదులుగా ఎయిర్పోర్ట్ స్లాట్లను సమన్వయంతో పంపిణీ చేయడం ద్వారా ఎయిర్లైన్స్ మధ్య పోటీ పెంచవచ్చని సూచిస్తున్నారు. తద్వారా ప్రయాణికులకు లాభం కలుగుతుందని అంటున్నారు. ఇలాంటి విమానాల వల్ల ఆర్థికంగా ఎవరికీ ఎలాంటి ఉపయోగం లేదు. అంతేకాక పర్యావరణ పరంగా కూడా ఎంతో నష్టం ఉంటుంది. మీకు తెలుసా, అనవసరం పెద్ద ఎత్తున ఇంధనం వృధా అవుతుంది.
అంతేకాదు, ఆ మండిపోయిన ఇంధనం కారణంగా విడుదలయ్యే కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంపై తీవ్ర ప్రభావం చూపెడుతుంది. ఈ విధమైన స్లాట్లను టైం వారీగా, షిఫ్ట్ల వారీగా కేటాయిస్తారు. వాటిని ఉపయోగించకపోతే ఎయిర్లైన్స్ సంస్థలపై జరిమానా విధిస్తారు. తరువాతి సంవత్సరం ఎయిర్పోర్ట్ అథారిటీ వాటిని మరో కంపెనీకి అప్పగించే ప్రమాదం ఉంటుంది. దీనివల్ల విమానయాన సంస్థలు తమ మార్కెట్ వాటాను కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. సంప్రదాయ విమానయాన సంస్థలకు కొత్తగా మార్కెట్లోకి వచ్చిన ఎయిర్లైన్ సంస్థలకు మధ్య తీవ్రమైన పోటీ ఉంటుంది. అయితే ఖాళీగా వెళ్లాల్సి వచ్చిన నిబంధనలకు అనుగుణంగా నడుచుకునేలా తాము ప్రోత్సహిస్తామని World Association of Airport Lawyers వెల్లడించారు. కరోనా కష్టకాలంలో దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఒక దేశం నుంచి మరో దేశానికి వెళ్లే సౌకర్యాలు పూర్తిగా లేకుండా పోయాయి. అప్పుడు విమానాలన్నీ ఎక్కడవక్కడే పార్క్ చేసి ఉంచారు. ఏనుగు చచ్చినా బతికినా ₹1,00,000 అన్నట్లు విమానాలు నేలపై ఉన్నప్పుడు నష్టం తీవ్రంగా ఉంటుంది. అవి నడిపిస్తేనే లాభాలుంటాయి. పైగా విమానం కూడా ఆరోగ్యంతో ఉంటుంది. మూలన పెడితే ఆ సంస్థలకు నష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఆకాశంలో ఉంటేనే నిర్వహణ భారం తగ్గుతుంది. అందుకే ఇప్పటికీ ghost flights అన్నవి సర్వసాధారణంగా మారాయి. కేవలం నిబంధనల కోసమే ఇవి నడుస్తున్నాయి. అయితే ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. ప్రస్తుతం ప్రయాణాలు ఉధృతంగా కొనసాగుతున్నాయి. పెరిగిన ప్రయాణికులకు తగ్గట్టుగా విమానాలు ఉండటం లేదు. అయినా సరే ghost flight సంఖ్యలో పెద్దగా మార్పు లేదు. అంతర్జాతీయ వెబ్ పత్రిక గార్డియన్ రిపోర్ట్ మేరకు యూకేలో ప్రతి నెలలో ఇప్పటికీ 500 ఫ్లైట్స్ ghost ప్రయాణాలు సాగించాయని తెలిపింది. జనవరి 2022లో గ్రీన్ పీస్ వారి అంచనా మేరకు రాబోయే రోజుల్లో యూరోప్ వ్యాప్తంగా 1,00,000 ghost flights ప్రయాణిస్తాయని తెలిపింది. ఏరోనాటికల్ ఇండస్ట్రీలో ఉన్న ఇలాంటి నిబంధనలు పర్యావరణానికి కూడా చేటు కలిగిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యే కార్బన్ ఉద్గారాల్లో ఏవియేషన్ ఇండస్ట్రీ వాటా దాదాపు 2%గా ఉంది. మానవ కార్యకలాపాల కారణంగా గ్లోబల్ వార్మింగ్ లో ఈ రంగం మొత్తం వాటా 3.5%గా ఉంది. పైగా ఇది అభివృద్ధి చెందే రంగం. పరిస్థితులు ఇలాగే కొనసాగితే మున్ముందు ఈ శాతాలు మరింత పెరిగే ప్రమాదం ఉంది. ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ ప్రకారం 2000 నుండి ఈ ఉద్గారాలు 50% పెరిగాయి. పరిశ్రమ రాబోయే 2 దశాబ్దాల్లో ప్రతి సంవత్సరం 4% కంటే ఎక్కువ వృద్ధి చెందుతుందని అంచనా. గ్రీన్ పీస్ ప్రకారం యూరోప్ లో ఈ ghost ఫ్లైట్లు కారణంగా ఏటా విడుదలయ్యే కార్బన్ ఉద్గారాలు 14 లక్షల కార్ల నుంచి వచ్చే కార్బన్ ఉద్గారాలకు సమానం. 2050 నాటికి నెట్ జీరో కార్బన్ ఉద్గారాలకు కట్టుబడి ఉన్నట్లు విమానయాన పరిశ్రమ ప్రకటించింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ghost ఫ్లైట్లను తగ్గించాల్సిన అవసరం మరింతగా కనిపిస్తుంది. Ghost flights అన్నవి కేవలం ఎయిర్పోర్ట్ స్లాట్స్ కోసం జరుగుతున్న వృధా ఖర్చులు మాత్రమే. అంతేకాదు, పర్యావరణానికి తీవ్రమైన నష్టమాన్ని నిపుణులు చెప్తున్నారు. మార్కెట్లో ఆధిపత్యం చెలాయించే కొన్ని విమానయాన సంస్థలు బెస్ట్ షెడ్యూళ్లతో నడుస్తుంటాయి. ఎందుకంటే అవి అత్యంత ఖరీదైనవి. సౌలభ్యం దృష్ట్యా అవి కీలకమైన సమయాల్లో ఎయిర్పోర్ట్లకు చేరుకుంటాయి.
ఇలాంటి పరిస్థితుల కారణంగా స్లాట్లను మెయింటైన్ చేయడానికి కొన్ని విమానాలు తక్కువ మంది ప్రయాణికులతో లేదంటే అసలు ప్రయాణికులే లేకుండా నడుస్తుంటాయి. రెండు విమానాశ్రయాల మధ్య ఫ్లైట్లను నడిపే క్యారియర్ తాను సర్వీస్ ను నడపలేనప్పుడు నిబంధనల మేరకు రెండు ఎయిర్పోర్ట్ల నుంచి అనుమతి తీసుకోవాలి. లేదంటే విమానాలను ఖచ్చితంగా నడిపి తీరాలి. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి ఈ నిబంధనల నుంచి కొన్ని సౌలభ్యాలు కల్పించాలని విమానయాన సంస్థలు కోరుతున్నాయి. ఇలాంటి ఖాళీ విమానాల్లో తక్కువ ధరలతో ప్రయాణికులను ఆకర్షించి ఆయా సర్వీసులను నడపడం మంచిదని పరిశ్రమ వర్గాలు ఆలోచిస్తున్నాయి. అందుకే మనకు అప్పుడప్పుడు కేవలం బస్సు టికెట్ ధరల్లో విమాన ప్రయాణం అంటూ వాణిజ్య ప్రకటనలు కనిపిస్తున్నాయి.